Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆలు కర్రీ అండి. దీన్ని మిఠా సాల్లం కూడా అంటారు. దీంట్లో మసాలాలు ఏం యాడ్ చేయడం లేదండి. చాలా సింపుల్గా పల్లెటూరు స్టైల్లో మనము తయారు చేసుకుందాము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. నేను హాఫ్ కిలో ఆలు అయితే తీసేసుకుని బంగాళదుంపని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. టమోటాలు ఒక 3 తీసుకున్నాను. అలానే ఉల్లిపాయలు ఇవి రెండు ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నానండి. 3 ఉల్లిపాయలు అలానే 3 టమోటాలు కట్ చేసి చిన్న పీసెస్ చేసేసుకున్నాను. అలానే కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా మనము కుక్కర్లో జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుందాం. అలానే కరివేపాకు, ఇందులోకి టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. అలానే కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఉర్లగడ్డల్ని వేసేసుకుందాం. వీటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు ఆలూకి బాగా అప్లై అయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఎక్కువ లేకుండా మీడియంగా వాటర్ వేసేసుకుందాము. వేసి వీటిని బాగా మిక్స్ చేసేసుకుందామండి. వీటిని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, 3 విజిల్స్ తర్వాత మనకి కర్రీ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. సాదా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గ్యాస్ట్రిక్స్ అలాంటి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, మసాలాలు లేవు కాబట్టి. పల్లెటూరు స్టైల్లో సాదా కర్రీ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.